హాయ్ అండి అందరికీ, welcome back to Hasini Reddy kitchen. ఈరోజు మన కిచెన్లో చాలా టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా ఉండే గారెలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ గారెలు చేయడానికి ఏమేం పదార్థాలు వాడాలో అలాగే ఎలా చేసుకుంటే క్రిస్పీ క్రిస్పీగా వస్తాయో కూడా చూపించబోతున్నాను. పక్కా కొలతలతో ఈ గారెలు చేస్తున్నాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. పర్ఫెక్ట్ గారెలు అయితే చేసేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైనా సరే ఈ ఒక్క వీడియోతోని ఈజీగా ఇంట్లో మీరు ఒక్కరైనా సరే చేసేసుకోవచ్చు. నేను చేస్తున్నది కూడా ఒక కేజీ పిండితోనే చేస్తున్నాను కాబట్టి ఈజీగా చేసేసుకోవచ్చు. మరి గారెలు ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా వన్ కేజీ బియ్యం పిండిని తీసుకొని మంచిగా జల్లెడ పట్టేసి రెడీ ఉంచుకోవాలి. అయితే బియ్యం పిండి పట్టించేటప్పుడు మాత్రం బియ్యం తీసుకుంటే లావుగా ఉన్న పాత బియ్యాన్ని తీసుకొని పట్టించుకుంటే అప్పాలు బాగా వస్తాయి. తర్వాత ఈ పిండిలోకి వేసే ఇంగ్రీడియంట్స్ని ఏమేమి వేసుకోవాలో ప్రిపేర్ చేసుకుందాం. నేను ఇక్కడ హండ్రెడ్ గ్రామ్స్ బొబ్బరపప్పు తీసుకొని రెండు గంటల సేపు నానబెట్టేసి రెడీ ఉంచాను. మామూలుగా బొబ్బరపప్పుకు బదులుగా పల్లీలైనా ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే శనగపప్పు వేసుకోవచ్చు. బొబ్బరపప్పు కానీ శనగపప్పు కానీ రెండిట్లో ఏది తీసుకున్నా కూడా రెండు లేదంటే మూడు గంటల సేపు నానబెడితే పప్పు మంచిగా పొంగుతుంది కాబట్టి బాగుంటాయి. తర్వాత హండ్రెడ్ గ్రామ్స్ పల్లీలను కూడా తీసుకుంటున్నాను. అయితే ఇక్కడ పల్లీలను పొట్టు తీసేసి రెడీ ఉంచుకోవాలి. పల్లీలు వేయించి మాత్రం పొట్టు తీయకండి, పల్లీలు పచ్చిగా ఉన్నప్పుడు మాత్రమే పొట్టు తీయండి. ఎందుకంటారా, పల్లీలు వేయించిన తర్వాత మళ్ళీ మనం అప్పాలు వేసి మళ్ళీ వేయించుకుంటాం కాబట్టి రెండుసార్లు వేయించుకునేసరికి పల్లీలంతా కూడా మాడిపోయిన టేస్ట్ వస్తాయి కాబట్టి పల్లీలు వేయించకుండానే పొట్టు తీసేసుకోవాలి. అంటే ఇలా పొట్టు తీసేసి రెండు వక్కలాగా అయ్యేటట్టు చేసి ఉంచుకోవాలి. అలాగే నువ్వులను కూడా హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటున్నాను. నువ్వులు కావాలంటే ఇంకొక fifty to sixty hundred grams పెంచుకోవచ్చు. నువ్వులు వేసుకుంటే బాగానే ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ తక్కువైనా పర్వాలేదు. తర్వాత ఒక కప్పు నిండా ఇలా కరివేపాకును చిన్న చిన్నగా కట్ చేసి రెడీ ఉంచుకోవాలి. అలాగే కొత్తిమీర ఆకును కూడా ఇలాగే చిన్నగా కట్ చేసి రెడీ ఉంచుకోవాలి. ఇవి కొంచెం ఎక్కువైనా కూడా మేం కాదు, కరివేపాకు కొత్తిమీర ఆకు బాగుంటుంది కాబట్టి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి నాలుగు పచ్చిమిర్చిలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొంచెమే ఉప్పు వేస్తున్నాను. ఇలా ఉప్పు వేసి పట్టడం వల్ల మిర్చి అనేది చేదు రాకుండా ఉంటుందని, అలాగే మిర్చి కూడా కొంచెం ఎక్కువ మెత్తగా కావాలి కాబట్టి ఇలా ఉప్పు వేసేసి ముందుగా మిక్సీ పట్టాలి. తర్వాత అలాగే రెండు చిన్న ఉల్లిపాయలను ఇలా ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఉల్లిపాయ వేస్తే గారెలు మంచి టేస్ట్ ఉంటాయి కాబట్టి. అలాగే వెల్లుల్లిని కూడా పొట్టు తీసేసి వేస్తున్నాను. తర్వాత అలాగే రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, అలాగే ముప్పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసేసిన తర్వాత బాగా మిక్సీ పట్టకుండా లైట్ లైట్గానే మిక్సీ పడితే అక్కడక్కడ పంట కిందకి వస్తే బాగుంటాయి అనేసి ఇలా కచ్చపచ్చగానే పట్టేసి రెడీ ఉంచుకోవాలి. ఇలా మొత్తం కూడా రెడీ ఉంచుకున్న తర్వాత ఇంతకుముందు జల్లెడ పట్టేసి రెడీ ఉంచిన పిండి తీసుకొని అర టేబుల్ స్పూన్ వరకు కారం పొడి వేస్తున్నాను. మిర్చి వేసాను కాబట్టి కారం పొడి కొంచెం తక్కువ వేస్తున్నాను. అలాగే ముందుగా కొంచెం ఉప్పు వేసాం కాబట్టి మళ్ళీ ఇప్పుడు దాన్ని దృష్టిలో పెట్టేసుకొని ఉప్పు వేసుకోవాలి. తర్వాత నువ్వులను కూడా వేస్తున్నాను. అలాగే అర టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేస్తున్నాను. పసుపు కొంచెం గారెలు కలర్ నచ్చవు అనేవాళ్ళు పసుపుని స్కిప్ చేయవచ్చు. తర్వాత పల్లీలను కూడా వేస్తున్నాను. ఇవన్నీ కూడా పొడిగా ఉన్నాయి కాబట్టి ముందుగా వేసేసి ఇవన్నీ కూడా పిండికి మంచిగా పట్టించాలి. తడివి వేసే కంటే ముందు ఇవి వేసి కలిపితే పిండి అంతటికి కూడా ఇవి మంచిగా పడతాయి అన్నమాట. తర్వాత నీళ్ళన్నీ వంపేసి బొబ్బరిపప్పు వేసుకోవాలి. అలాగే కరివేపాకును కూడా వేస్తున్నాను. అలాగే కొత్తిమీరకు ఇందాక మిక్సీ పట్టేసిన పేస్ట్ కూడా ఇదంతా వేసేసి ఈ పిండి అంతటికి కూడా బాగా పట్టించాలి. నీళ్ళు వేయకముందు మాత్రమే ఇదంతా కూడా కలపాలి బాగా. పిండి అంతటికి సమానంగా పట్టాలంటే ఫస్ట్ ఇదంతా కూడా మంచిగా కలపాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలి. ఇలాగే పిండినంతా కూడా కలుపుకొని రెడీ ఉంచుకోవాలి. అయితే ఈ పిండి కలిపేటప్పుడు ఒక గుప్పెడంతా పొడి పిండిని తీసేసి పక్కన పెట్టేసేయండి. అంటే ఇవన్నీ కలిపిన పిండిని ఒక గుప్పెడంతా పక్కన పెట్టేసి ఉంచండి. ఎందుకంటే ఒకవేళ మెత్తగా అయిపోతే ఆ పొడి పిండి వేసుకొని కలపొచ్చు కాబట్టి. అయితే చివరి వరకు వచ్చేసరికి పిండి కొంచెం మెత్తగా అవుతుంది. ఎందుకంటే మనకు బొబ్బరి పప్పులో కానీ ఆకులు అవన్నీ కడిగినాం కాబట్టి ఆ వాటర్ అంతా కూడా పిండి పీల్చుకుంటుంది కాబట్టి చివరి వరకు వచ్చేసరికి పిండి కొంచెం మెత్తగా అవుతుంది. అందుకని ముందే కొంచెం పొడి పిండి ఉంచేసుకుంటే బాగుంటుంది. ఇలా అన్నీ గట్టిగా కలిపిన తర్వాత మళ్ళీ ఒక్కొక్క ముద్దను తీసుకొని ఇలా ఇంకొక ప్లేట్లోకి మంచిగా అరచేయి వేసేసి ఇలా బాగా కలపాలి. పిండిని ఎంత మంచిగా కలిపితే అంత సాఫ్ట్గా వస్తాయి అప్పాలు, ఎక్కడ కూడా చివర్లు విరిగిపోకుండా వస్తాయి కాబట్టి ఇలా కొంచెంసేపు ఎక్కువనే కలుపుకుంటే బాగుంటుంది. చూడండి, పిండి అంటే ఈ రకంగా అవుతుందన్నమాట. ఇలా అయిన తర్వాత చిన్న చిన్నగా ఉండలు తీసుకొని ఇలా లైట్గా ప్రెస్ చేసి కొన్ని ఉండలు అయితే చేసి రెడీ ఉంచుకోవాలి.
తర్వాత నేనైతే ఇక్కడ ఒక టవల్ వేసాను, లేదంటే ఏదైనా ఒక క్లాత్ వేసేసి అప్పాలు వేయడానికి రెడీ ఉంచుకోవాలి. తర్వాత నేను గారెలు చేయడానికి మిషన్ వాడుతున్నాను. మిషన్ పైన ఒక ప్లాస్టిక్ కవర్ ఇలా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత దీనికి లైట్గా నూనెను అప్లై చేయాలి. ఇలా టూ సైడ్స్ నూనె అప్లై చేసిన తర్వాత ఇందాక రెడీ ఉంచిన పిండి ముద్దను తీసుకొని దీనిపైన పెట్టేసేయాలి. తర్వాత పైనది కూడా ఇలా పెట్టేసి గట్టిగా ప్రెస్ చేసి ఓపెన్ చేయాలి. ఇలా పైన కవర్ తీసేసిన తర్వాత గారె అంతా సమానంగా వస్తే పర్వాలేదు, తీసేసి టవల్ పైన వేయండి. లేదంటే ఇలా లైట్ లైట్గా అడ్జస్ట్ చేయండి. ఎందుకంటే కొన్ని మిషన్ల వల్ల మధ్యలో కొంచెం పిండి మందంగా వస్తుంది, చివర్లకు పల్చగా వస్తుంది. అప్పుడు మనం నూనెలో వేయగానే చుట్టూ పల్చగా ఉన్నదంతా కూడా మాడిపోతుంది, మధ్యలో సరిగా పిండి ఉడకక మెత్తగా ఉంటుందన్నమాట. ఇలా లైట్గా అడ్జస్ట్ చేసిన తర్వాత మధ్యలో ఒక చిన్న హోల్ చేయాలి. ఇలా హోల్ చేయడం వల్ల గారె అనేది పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుంది కాబట్టి ఇలా హోల్ చేసేసి పక్కనే ఉన్న క్లాత్ పైన వేసేసుకోవాలి. అయితే వెంట వెంటనే ఫ్రై చేయకుండా కొన్ని చేసిన తర్వాత ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. మిగిలిన పిండిని కూడా ఇలాగే చేసేసుకోవాలి. ఒకవేళ మిషన్ లేకపోతే, అంటే గారెల ప్రెస్ లేకపోతే ఇట్లాగే రెండు సైడ్ల మళ్ళీ నూనె అప్లై చేసేసి మధ్యలో పిండి ముద్ద పెట్టేసి ఇలా బౌల్తోని ఇలా లైట్ లైట్గా ప్రెస్ చేస్తే అప్ప ఈజీగా అవుతుంది. అయితే ఇలా చేస్తే మాత్రం పిండిని కొంచెం మెత్తగా కలుపుకోవాలి. ఇలా అప్పాలు రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టేసేయాలి. ఈ గారెలు వేసే కడాయి మాత్రం కొంచెం వెడల్పుగానే ఉంటే బాగుంటుంది. తర్వాత దీంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచేసి నూనెను బాగా వేడి చేయాలి. అయితే నూనె బాగా వేడైందా లేదా అని చెక్ చేయడానికి ఇలా కొంచెం పిండి వేస్తే వెంటనే పైనకు వచ్చిందంటే నూనె బాగా వేడైందని అర్థమవుతుంది. ఇలా వేడైన తర్వాత ముందుగా చేసి ఉంచిన గారెలను ఇలా ఒక్కటొక్కటిగా వేసుకోవాలి. అయితే గారెలు వేసేటప్పుడు మాత్రం హై ఫ్లేమ్లోనే ఉంచాలి, నూనె బాగా వేడి కావాలి. ఇలా ఒకటొక్కటిగా వేసుకోవాలి. నూనె వరకు ఎంత అయితే సరిపోతాయో అన్ని గారెలు మాత్రమే వేసుకోవాలి. మరీ ఎక్కువ గారెలు వేసుకున్నా కూడా సరిగా పొంగవు, అలాగే మెత్త మెత్తగా ఉంటాయి. కాబట్టి ఇలా గారెలు వేసుకొని ఇలా లైట్గా జలిగంటతో ఇట్లా మెల్లమెల్లగా లైట్ లైట్గా ప్రెస్ చేయాలి. అప్పుడు మంచిగా పొంగుతాయి అప్పాలు. తర్వాత ఇలా ఒక్కటొక్కటి మళ్ళీ ఇంకొక సైడు ఇలా టర్న్ చేయాలి. ఇలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఈ కలర్ వచ్చేంత వరకు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి గారెలు పూర్తిగా ఫ్రై అయినాయని తెలవడానికి నూనె ఒకటి ఫ్రై అవ్వడం ఆగిపోతుంది. అలాగే మనకు పైన ఇట్లా జలిగంటతో గారెలను కొట్టినప్పుడు ఇట్లా సౌండ్ వస్తుందన్నమాట. దీన్ని బట్టి గారెలన్నీ మంచిగా కాలినాయని అర్థమవుతుంది. ఇలా అయిన తర్వాత వీటిని ఇలా తీసేసి ముకుడికి ఇట్లా ఆనించాలి. కొంచెం ఆయిల్ ఏదైనా ఉంటే పోతుంది కాబట్టి ఇలా వంచిన తర్వాత వీటిని ఇంకొక బౌల్లోకి వేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ గారెలు వేసే కంటే ముందు కొంచెం నూనె బాగా వేడైన తర్వాత మళ్ళీ గారెలు వేయాలి. ప్రతిసారి కూడా అంతే, నూనె బాగా వేడైనప్పుడు గారెలు వేస్తేనే మంచిగా పొంగుతాయి కాబట్టి నూనె బాగా వేడైన తర్వాత ఇలా వేసేసి లైట్ లైట్గా ఇట్లా ప్రెస్ చేసుకుంటూ అటు ఇటు టర్న్ చేసుకుంటూ గారెలన్నింటిని కూడా ఇలాగే కాల్చుకుంటే చాలా బాగుంటాయి. ఈ గారెలు అయితే ముఖ్యంగా పండగలకు చేసుకుంటాం. అలాగే ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు కానీ లేదంటే ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కానీ గారెలే చేసుకుంటాం. ఎందుకంటే ఈజీగా ఉంటే అలాగే టేస్ట్ కూడా బాగుంటాయి కాబట్టి ఎక్కువగా ఇవే ప్రిఫర్ చేస్తాం మేమైతే. అలాగే దీంట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ కూడా చాలా హెల్తీ. ఇంకా ఆకులైతే ఇంకా ఎక్కువ ఉన్నా ఎక్కువ కూడా వేసుకోవచ్చు, బాగుంటాయి అప్పాలు. ఇలా మీరు కూడా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైనా సరే గారెలు చేసుకోండి, ఈజీగా చేసేసుకోవచ్చు. కాకపోతే క్వాంటిటీ కొంచెం ఎక్కువైనప్పుడు వేరే వాళ్ళ హెల్ప్ తీసుకుంటే ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఇలాగే చేసుకోండి, చాలా అంటే చాలా బాగా కుదురుతాయి మీకు కూడా. అయితే మీరు కూడా ఇలాగే చేస్తే మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో చేసిన తర్వాత వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మరికొందరికి ఈ రెసిపీ టేస్ట్ చేయాలనిపిస్తే ఇంకొందరికి కూడా షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు HASINI REDDY KITCHEN ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పైనున్న గంట సింబల్ను కూడా టచ్ చేయండి. ఇప్పటివరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you.